ప్రసిద్ధిగాంచిన రాంజల చెరువులోని నీటిని శుద్ధి చేసి పురవాసులకు త్వరలోనే తాగేందుకు సరఫరా చేస్తామని మున్సిపల్ కమిషనర్ వెల్లడి. మున్సిపల్ ఇంజనీర్, అసిస్టెంట్ ఇంజనీర్లతో కలిసి రాంజల చెరువులోని నీటిని పరిశీలించామన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాంజల చెరువులోని నీరు ఎంతో శుద్ధి కావాలని ఇక్కడి ప్రజలు విశ్వాసమని తెలిపారు. 2021లో జరిగిన దేవర ఉత్సవంలో అపశృతి చోటు చేసుకోవడంతో ఓ వ్యక్తి మృతి చెందారని చెప్పారు. రాంజల నీటిని సేవించడం వల్ల ఆ వ్యక్తి మరణించాడని అప్పట్లో నమ్మాల్సి వచ్చిందన్నారు. శాస్త్రీయంగా ఎలాంటి రుజువు కాలేదని వారన్నారు. అప్పటి నుంచి నిరుపయోగంగా మారిందని తెలిపారు. ఎమ్మెల్యే పార్థసారథి సూచన మేరకు రాంజలలో నిల్వ ఉన్న నీటిని బయటకు పంపే కార్యక్రమం మొదలు పెట్టామని చెప్పారు. చెరువులో సుమారుగా నీరు నిల్వ ఉందన్నారు. రోజు 7 మోటార్లతో నీటిని తోడి బయటకు పంపిస్తున్నామని తెలిపారు. వర్షం వల్ల వచ్చిన నీటిని నిల్వ ఉంచి శుద్ధి చేసి పరీక్ష చేసిన తర్వాతే ప్రజలకు సరఫరా చేస్తామని తెలిపారు. చెరువు పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నామని అన్నారు.